అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. భూముల లెక్క ఇక పక్కా. సాగు చేసినా చేయకపోయినా నమోదు. ఈ పంట డిజిటల్ క్రాప్ సర్వే యాప్ రూపకల్పన. సాధారణంగా పంటల వివరాలను మాత్రమే ఈ పంట కింద నమోదు చేసేవారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఏడాది సాగులో లేని భూములను కూడా ఈ పంట కింద నమోదుకు శ్రీకారం చుట్టాయి. గత వైకాపా ప్రభుత్వం రూపొందించిన యూనిఫైడ్ డిజిటల్ ప్లాట్ఫారం యూడిపి యాప్ని రద్దు చేశారు. ప్రస్తుతం జాతీయ సమాచార కేంద్రం ఎన్ఐసి ద్వారా ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదులో ఈ పంట డిజిటల్ క్రాప్ సర్వీస్ సర్వే పేరుతో కొత్త యాప్ రూపొందించారు. ఈ సర్వేతో సాగు భూముల వివరాలు ఖచ్చితంగా, పారదర్శకంగా ఉండేలా మార్గదర్శకాలు జారీ చేస్తూ తాజాగా ఉత్తర్వులు ఇచ్చారు. పంటల సర్వే పరిశీలనకు ప్రత్యేక చర్యలు. వ్యవసాయ పంటలకు మండల వ్యవసాయ అధికారి, ఉద్యాన పంటలకు ఉద్యాన అధికారి, ప్రభుత్వ వ్యవసాయేతర భూములకు తహసీల్దారులకు బాధ్యతలు అప్పగించారు. ఆయా భూముల పంటల సాగు, భూమి రికార్డులు, పంటల సర్వే పరిశీలనకు ప్రత్యేక చర్యలు. వ్యవసాయ పంటలకు మండల వ్యవసాయ అధికారి, ఉద్యాన పంటలకు ఉద్యాన అధికారి, ప్రభుత్వ వ్యవసాయేతర భూములకు తహసీల్దారులకు బాధ్యతలు అప్పగించారు. ఆయా భూములు, పంటల సాగు, భూమి రికార్డులు పరిశీలిస్తారు. వారు తిరస్కరించిన రికార్డులను సరైన కారణాలు చూపుతూ ఆన్లైన్ నమోదు చేయాలి. తిరస్కరించిన భూముల రికార్డుల ఆధారంగా రైతు సేవా కేంద్రాల సిబ్బంది క్షేత్రస్థాయిలో సర్వే చేయాలి. రీసర్వే చేసిన రికార్డులను డివిజన్ వ్యవసాయ అధికారి, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ఆమోదించాలి. ఎకరా కన్నా తక్కువ భూమి ఉంటే జియో ట్యాగింగ్ చేసి ఫోటో తప్పనిసరిగా తీయాలి. పంట ఉన్నా లేకపోయినా ప్రతి ఎకరా ఫోటో తీయాల్సిందే. మండలంలోని ప్రతి రైతు సేవా కేంద్రం సిబ్బంది రెవెన్యూ గ్రామాలకు తిరిగి మ్యాపింగ్ చేయాలి. వారి ఫోన్లను మ్యాప్ చేసుకోవాలి. అప్పుడే యాప్ పనిచేస్తుంది. ఏపీఐఐసి భూముల్లో సాగు చేసిన పంటల సర్వే వివరాలను సంయుక్త కలెక్టర్ అనుమతి తర్వాతే నమోదు చేయాలి. మార్గదర్శకాలు ఇలా: ఎన్ఐసి వెబ్ల్యాండ్ ద్వారా సాగు చేయలేని ప్రభుత్వ భూములను తొలగిస్తారు. సాగుకు యోగ్యమైన భూముల వివరాలను మాత్రమే సర్వేకు అనుసంధానం చేస్తారు. వెబ్ల్యాండ్ నుంచి ఏదైనా ప్రభుత్వ భూమి లేదా అభ్యంతరకర సర్వే నెంబరు, ఖాతా నెంబరు డౌన్లోడ్ అయితే అటువంటి సర్వే ఖాతా నెంబరుతో వ్యవసాయ భూమి కాకుండా వ్యవసాయేతర భూమిగా పరిగణించి నమోదు చేస్తారు. గతేడాది బహువార్షిక, ద్వివార్షిక పంటలకు ఫార్వర్డ్ ఆప్షన్ను రద్దు చేశారు. ఆయా పంటలను సర్వే చేసి తాజాగా జియో ఫెన్సింగ్ ఫీల్డ్ చేసి ఫోటో తీస్తారు. ప్రతి రెవెన్యూ గ్రామంలో రికార్డులను డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఎకరా geo fencing field survey photo తప్పనిసరిగా తీయాలి. వెబ్ల్యాండ్ అటవీ భూముల్లో పంటలున్నా లేకపోయినా ఫీల్డ్ సర్వే చేయాలి.
ప్రతి ప్లాటు ఫీల్డ్ సర్వే చేసి అనుమతించబడిన ఇరవై మీటర్లలో జియో ఫెన్సింగ్ ఫోటో తీయాలి. బీడు భూములను మూడు రకాలుగా వర్గీకరించారు. అందులో ఐదేళ్లకు పైగా సాగు చేయని భూములు, ఒకటి ఐదు ఏళ్ల మధ్య సాగు చేయనివి, ఈ ఏడాది సాగు చేయలేనివి, పొలం గట్టుపై చెట్లు పంట సర్వే తప్పనిసరి చేయాలి. ఈ పంట నమోదు పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గ్రామ సభలో నిర్వహణ, సెప్టెంబరు పంతొమ్మిది ఇరవై వరకు ఫిర్యాదుల స్వీకరణ, ఒకటి సెప్టెంబరు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు తుది జాబితా, సెప్టెంబరు ఇరవైవ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది.